Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ జాతీయ నటుడి కష్టాలు చూసి తల్లడిల్లిపోతున్న ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఐకాన్ బాబు జాతీయ నటుడు అయినప్పటి నుంచి కింద మీద కష్టపడిపోతున్నాడని, తాను ఫ్యాన్ ఇండియా హీరోని అని చెప్పుకోవడానికి అన్నట్టు ఎక్కడో బీహార్ పాట్నాలో ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ పెట్టుకున్నాడు. ఎందుకంటే అక్కడ జనాన్ని ఈజీగా పట్టుకురావచ్చు అని కిటుకు ఐకాన్ బాబు పట్టేశాడు కాబట్టి నిజంగా ఈ ఐడియాకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఒక ఐటమ్ సాంగ్ రిలీజ్ కోసం పక్కనున్న తమిళనాడు చెన్నైలో భారీ ఈవెంట్ పెట్టుకున్నాడు అంటే ఐకాన్ బాబు ఐటమ్ సాంగ్ మీద ఎన్నేసి నమ్మకాలు పెట్టేసుకున్నాడో చెప్పేసుకోవచ్చు. ఫ్రాంక్గా చెప్పాలంటే ఫస్ట్ పార్ట్ అనూహ్యంగా హిందీలో ఆడడానికి సమంత ఊ అంటావా ఐటమ్ సాంగే కారణం అనేది జగమెరిగిన సత్యం. అందుకే ఈ పార్ట్ టూని కూడా ఎలాగోలా ఆడించేసేందుకు ఈసారి శ్రీలీలా పాపతో ఐటమ్ సాంగ్ పెట్టించుకున్నాడు ఐకాన్ బాబు. స్ట్రైట్గా చెప్పాలంటే ఐటమ్ సాంగ్ లేకపోతే ఫ్లవర్ సిరీస్ ఐటమ్ అయిపోద్ది అని మేకర్స్కి కూడా బాగా తెలుసు కాబట్టి. ఇక ఓ అని హైప్ ఇచ్చిన ఈ కిసిక్ ఐటమ్ సాంగ్ ఏం పెద్ద క్యాచీగా లేదని పెదవి ఈరుస్తున్నారు మన సినిమా మేధావులు. ఎందుకంటే ఆ పాట వింటూ ఉంటే ఊపు రాకపోగా నిద్ర వస్తుంది అని అంటున్నారు ట్రేడ్ పండితులు సైతం. మరి ఇన్నేసి ఆశలు ఆశయాలు ఆ ఐటమ్ సాంగ్ మీద పెట్టుకున్న ఐకాన్ బాబు ఈ ఫీడ్బ్యాక్ని ఎలా జీర్ణించుకుంటాడో, డైజెస్టింగ్ చేసుకుంటాడో అని ట్రేడ్ పండితులైతే ఒకంత ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే ఓ అని హైప్ ఇచ్చిన ట్రైలర్ తుస్సనింది. ఇక ఇప్పుడు ఐటమ్ సాంగ్ కూడా తుస్ పటాక్ అయింది. ఇంకో పక్క ఫ్లవర్ టూ టార్గెట్ ఏమో రెండు వేల కోట్లు అని కంగువా మేకర్స్ కంటే క్యామిడిగా చెప్పుకుంటున్నారు ఈ మేకర్స్ కూడా. ఇవన్నీ తెలిసే కాబోలు రీసెంట్ ఓహో ఓటీటీలో మెగా హీరోస్ని తెగ భజన చేసేసాడు ఐకాన్ బాబు అని చెవులు కొరుక్కుంటున్నారు కామన్ ఆడియన్స్ కూడా. ఏది ఏమైనప్పటికీ కేజీఎఫ్ టూ నుంచి మక్కీకి మక్కీ కాపీ పేస్ట్ ఇన్స్పిరేషన్ పొందిన ఫ్లవర్ టూ టీం ఆ సినిమాలాగే రికార్డ్స్ కొల్లగొట్టాలని చూస్తున్నారు. మరి ఈ కాపీ పేస్ట్ వ్యవహారాల్ని ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో కాస్త టెన్షన్ పెట్టే అంశమే. కేజీఎఫ్లో రాకీ బాయ్ గనుల్లో పనిచేసి తర్వాత ఇలన్ని వేసేసి ఆ గనులకి హెడ్ అయ్యి గోల్డ్ అంతా కొల్లగొట్టి ఇండియా ఫేమస్ మోస్ట్ వాంటెడ్ అవుతాడనమాట. ఇక్కడ ఫ్లవర్ సిరీస్లో కూడా పుష్పరాజ్ కూలీగా స్టార్ట్ చేసి విలన్ని వేసేసి ఎర్ర సందనం దోచేసి నేషనల్ లెవెల్ దొంగగా ఎదుగుతాడనమాట. కేజీఎఫ్లో రాకీ బాయ్ ఒక్క గ్రామ్ గోల్డ్ కూడా వదులుకోను అని పోలీస్ స్టేషన్లో సైతం పేల్చేస్తుంటాడు. సేమ్ టు సేమ్ ఇక్కడ పుష్పరాజ్ కూడా ఒక్క పైసా కూడా వదలను అంటూ భారీ ఫైటింగ్లు గట్రా చేసేస్తుంటాడు. ఇలా scene to scene, frame to frame screen ప్లేని copy paste చేసేసి జస్ట్ బ్యాక్డ్రాప్ని గోల్డ్ గనుల నుంచి ఎర్రసందనం అడవుల్లోకి మార్చేసినంత మాత్రాన జనం పసిగట్టరు అని వీళ్ళు ఎలా అనుకున్నారో మిలియన్ డాలర్స్ ఫ్రెష్నే అని చెప్పాలి అని కంగారు పడుతున్నారు ట్రేడ్ పండితులు. యాక్చువల్ రిజల్ట్ ఎట్టా ఉంటుందో అని ట్రేడ్ పండితులు సైతం జేబులో జంతికలు నలుపుకుంటూ టెన్షన్ టెన్షన్ పడుతున్నారని చెప్పాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment in this video with your valuable opinion. See you again.